హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ కందిపొడి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాండీ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. దీనిలో కందిపప్పు ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. దీంతో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఇవి రెండు గ్లాసులు. ఇవి ఈ కందిపప్పు ఏమో సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలన్నమాట. హైలో పెట్టి వేయించుకోకూడదు. సిమ్లో పెట్టి నీట్గా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకును. ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవడం వలన కందిపప్పు బాగా వేగుతుంది, పొడి కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. హైలో పెట్టి వేయించామనుకోండి బయట వేగిపోతుంది, లోపల వేగదనమాట. కొంచెం టైం పట్టినా సిమ్లో పెట్టి నీట్గా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ నీట్గా వేయించుకోవాలండి సిమ్లో ఉండి. పప్పు వేగిపోయిందండి. ఇలాగా నీట్గా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. పప్పు ఏమాత్రం మాడినా టేస్ట్ మారిపోతుంది. దీన్ని ఏమో ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం అండి ప్లేట్లో వేసి. నెక్స్ట్ అదే బాండి తీసుకుందాం. గ్యాస్ వెలిగించుకోవాలి మళ్ళీ. నెక్స్ట్ స్పూను ఇది తీసుకున్నానండి, టేబుల్ స్పూను. ఈ స్పూన్ తోటేమో ఫోర్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ వేసాను. ఇవన్నీ సిమ్లో పెట్టే చేయాలండి ఈ ప్రాసెస్ అంతా. దీన్ని ఇలాగా వేయించి కొంచెం వేగాలన్నమాట. ధనియాలు కొంచెం వేగేయండి. నెక్స్ట్ ఏమో జీలకర్ర తీసుకోవాలి. అదే స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర వేరం వేగిపోతుంది, అందుకని ధనియాలు కొంచెం ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది.
ఇవి దోరగా వేయించుకోవాలి. ఇందులో మిరపకాయలు అనమాట. ఇవి నేను ఒక పదిహేను మిరపకాయలు తీసుకున్నాను ఈ సైజువి. మీ కారం బట్టి, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి మిరపకాయలు. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే మరొక ఆరేడు మిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇందులో ఇవన్నీ సిమ్లో పెట్టి బాగా అలా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగుతున్నాయండి, వేగిపోయి. ఇందులోనేమో సాల్ట్ ఈ చిన్న స్పూన్ తోటి అనమాట నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. వాటిని వేగిపోయి ఇలా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. వేగిపోయి గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇవి చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది చల్లగా అవనిద్దాం. గ్యాస్ ఆఫ్ చేస్తాను. గ్యాస్ చల్లగా అవ్వాలి. ఇది చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ ఏమో శుభ్రంగా తడి లేకుండా ఎండలో పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. తడి ఏమున్నా పొడి స్టోరేజ్ ఉండదన్నమాట, పోతుంది. తడి లేకుండా డ్రైగా ఉండాలి. ఇది చల్లగా అయింది. ఇది ముందు మిక్సీలో వేసుకొని ముందు ఇవి మిక్సీ చే ఒక తిప్పు తిప్పు మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇది కరివేపాకు అండి. ఇది ఒక ఆరేడు రెమ్మలు తీసుకున్నాను. ఈ కరివేపాకు కొంచెం కడిగేసి శుభ్రంగా ఆరబెట్టుకొని కొంచెం వేపుకోవాలి. గ్యాస్ వెలిగిస్తున్నాను. ఇది ఇలా వేయించుకోవాలి. కరివేపాకు వేగిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. ఇదిగోటి ఇలా ఇలా డ్రైగా వేపుకోవాలన్నమాట. ఇలాగంటే ఇలాగా పొడిలాగా అయిపోయినంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టే చేసుకోవాలి ఇవన్నీ, లేకపోతే మాడిపోతాయి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇది కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం ఈ కరివేపాకు కూడా. ఇదిగోండి, ముందు ఈ ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు, ఈ కరివేపాకు ఇవన్నీ ముందు మిక్సీ చేసుకోవాలి. కొంచెం తిప్పుకున్న తర్వాత కందిపొడి కందిపప్పు వేసుకొని చేసుకుందాం. ముందుగా ఇది కొంచెం పౌడర్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు అన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనేమో కందిపప్పు వేసుకోవాలి మనం.
శుభ్రంగా కలపాలి స్పూన్తో ఇలాగా. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. కందిపొడి రెడీ అయిపోయిందండి. దీనిని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలోని కలుపుకుంటూ మిక్సీ ఆపి కలుపుకుంటూ ఇలాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మెత్తగా పౌడర్గా ఇలా స్పూన్తో కలుపుకుంటూను చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి రైస్లోకి ఆయిల్ వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. పొడి వేసుకొని నెయ్యి కూడా వేసుకొని ఆయిల్ అయినా నెయ్యి నెయ్యి అయినా వేసుకొని కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వాటిని ఇలాగా మెత్తగా పొడిలా చేసుకోవాలి. దీన్ని గాలి తగని స్టోరేజ్ చేసుకోవాలి. చిన్న జార్లో వేసుకొని గాలి తగలకుండా పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఆ బౌల్లో తీసుకుంటాను. ఇప్పుడు మనం టేస్ట్ కొంచెం పౌడర్ టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకోవచ్చండి. అవసరమైతే సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లగా అయిన తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే కమ్మనైన కందిపొడి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.